ఓం నమశివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను రామనగర్ వచ్చాను. ఎలా వచ్చానంటే ఇలా ఆటోలో వచ్చానండి. లంకా సెంటర్లో ఆటో ఎక్కితే రామనగర్ కోట దగ్గర తీసుకొచ్చాడు ఆటో అబ్బాయి. ఇది ఆ కోట ముందు భాగం అండి. ఇది ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇది రోడ్డు పక్కనే ఉంది. ఇప్పుడు కోట బయట భాగం ఉన్నామండి. ఇది కోట లోపల భాగంలోకి వచ్చాం. కోట లోపల భాగంలో మనం ప్రవేశించామండి. కోట అయితే ఎలా ఉందో లోపల. మనం ఇది బయట భాగం అండి. లోపలికి వెళ్ళి వాళ్ళు వాడిన పరికరాలు చూడాలన్నా, వ్యాస మహర్షి ప్రతిష్టలింగం దర్శించుకోవాలన్నా మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే 80 రూపాయలు. ఇదంతా కూడా కోట బయట భాగం అండి. ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్ళాలంటే అక్కడ చూడండి, ఆ చివర రేక్ షెడ్ ఉంది. ఆ షెడ్ దగ్గర టికెట్లు ఇస్తున్నారండి. అక్కడి నుంచే లోపల పంపించేస్తున్నారు మనల్ని. అటు నుంచి అటే. ఇది కోట ముందు భాగం, లోపల నుంచి ముందు భాగం అన్నట్టు, బయటకు వెళ్ళే దారి అది. రాజు కుటుంబాలకి కిరీటాలు లేవు కానండి, తలపాకులు ఉన్నాయి. వస్త్రధారణ అయితే కనుక మనకి సినిమాల్లో చూపించిన వస్త్రధారణ, వాళ్ళు వాడిన వస్త్రాలు అవి అద్దాల్లో పెట్టారండి. ఫోటోలు అయితే మనల్ని ఏమి తీయనివ్వట్లేదు లోపల. ఏదో కొద్దిగా నేను ఒకటో రెండో తీసాను వాళ్ళకి కనపడకుండా. వాళ్ళు వాడిన కార్లు, బైకులు, పల్లకీలు, మళ్ళీ ఏంటవి కత్తులు, ఇదంతా బయట భాగమే. పులి తలకాయలు, మహారాణి వాడిన చీరలు, వాళ్ళ మంచాలు, వాళ్ళ కుర్చీలు, సోఫాలు, వాళ్ళు వాడిన అలంకార వస్తువులు, దంతంతో తయారు చేసిన రకరకాల అలంకార వస్తువులు, ఆ రిక్షాలు అవన్నీ పెట్టారండి. పాడైపోయిన డొక్కు కార్లు అవి కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇవి వాళ్ళు వాయిద్య పరికరాలండి. ఇవి వాళ్ళ కార్లు, ఇవి మంచాలు, సోఫాలండి. ఇవి మంచాలండి అవి. ఇవేమో అలంకార వస్తువులు అనమాట, అన్నీ అద్దాల్లో పెట్టారు. ఇవేమో పులి తలకాయలు, పులి చర్మాలు, ఆనాటి కత్తులు. ఇవి వస్త్రాలండి, తలపాకులు, వస్త్రాలు, వాళ్ళు పెట్టుకున్న వాడుకున్న సోఫాలు, కుర్చీలు. భద్రంగా దాచిన వస్తు ప్రదర్శన అయిపోయిందండి. మనం ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాం. ఇది డైనింగ్ టేబుల్ అద్దం అండి. ఇది బయట భాగం, కోట నుంచి బయట భాగం అండి. ఆ బయట భాగం చూస్తే అలా కనపడుతుంది పైనుంచి చూస్తే. అది అక్కడ పనిచేసేవాళ్ళు అండి. వాళ్ళు డ్రెస్ కోడ్ ఉంది చూసారు. మనకి వాళ్ళు ఫోటోలు తీయకుండా వాళ్ళు వెనకాల మనం కాపలా కాస్తున్నారు అన్నమాట. వీళ్ళు మనలాంటి వాళ్ళే. ఆ తర్వాత కోట నుంచి బయటికి ఇలా మెట్లు దిగాలండి. ఇలాగా ఇప్పుడు లింగ దర్శనానికి మనం వెళ్ళాలంటే, వ్యాసలింగ ప్రతిష్ఠ దర్శనానికి వెళ్ళాలంటే ఇలా రావాలన్నమాట మనం. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చేసామండి మనం. ఇది గుడి.
ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట గుడి దగ్గరికి. వ్యాస మహర్షి ప్రతిష్ఠ చేసిన లింగ ఉన్న గుడి అండి ఇది. ఇలా చుట్టూ ఇలా స్తంభాలు, మధ్యన గుడి, రెండు అంతస్తులు అలాగా ఉన్నదన్నమాట, ఎత్తులో ఉన్నదన్నమాట. మనం మెట్లెక్కు పైకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఓం నమశివాయ. ఇది వ్యాస ప్రతిష్ఠిత లింగం మధ్యది. అదొకటి విశ్వనాథ లింగం, ఇంకోటేమో రాజుగారు ఎవరో ప్రతిష్ఠించారంటండి లింగం. 3 లింగాలు ఉంటాయి మొత్తం ఇందులోనూ రాగిపోతతోటి. ఓం నమశివాయ. ఇది కోట బయట భాగం అండి. అక్కడైతే మనకి బ్యారేజీ పక్కన రేవు ఉందండి, ఘాట్ ఉంది అక్కడ. నుంచి కూడా బోటు మీద మనం వెళ్ళొచ్చండి. వాళ్ళు తీసుకెళ్తారంట, మనం మాట్లాడుకోవాలి. అది అయితే మేము వెళ్ళేటప్పుడు సూర్యాస్తమయం జరుగుతుందండి. ఇది కోట బయట భాగం అండి. గంగా తీర ప్రాంతంలో అలా కనబడుతుంది, అవతల నుంచి కూడా కనపడుతుంది మనకి. అక్కడ ఉన్నప్పుడు సూర్యాస్తమయం అయితే అలా ఉందండి. ఇక ఈ గుడి అయితే కనుక ఇదిగోండి, బయట నుంచి అయితే ఇలా కనపడతాయి లింగాలు మనకి. మనం పైకి వెళ్ళాలి. వెలిసిపోయిన రంగులండి, మెయింటింగ్ అయితే సరిగ్గా చేయట్లేదు, సున్నాలు కూడా వేయట్లేదు. ఇది కోట కూడా వెనక భాగాన్ని అలాగే ఉందండి, ముందు భాగంలోనే ఇది గుడి అండి. ఇది వ్యాస మహర్షి ప్రతిష్ఠించిన లింగ గుడి అనమాట. ఆ లింగం అయితే అందులో అలా ఉంది. ఇది నది బ్యారేజీ, సూర్యాస్తమయ సమయం కాబట్టి అక్కడ బోల్డంత మంది జనాలు అయితే బోల్డంత మంది వచ్చారండి టికెట్లు కొనుక్కొని. మనం ఇప్పుడు రాజుగారు కట్టించిన గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళుతున్నామండి. ఇక్కడ అయిపోయింది. ఇదే వ్యాసకాశి అంట. వ్యాస మహర్షి ప్రతిష్ఠించిన లింగాన్ని దర్శించుకున్నాం. మీకు కూడా దర్శింపజేసాను. మీరు కూడా నమస్కారం చేసుకోండి గంగామాతకి, ఆ పరమేశ్వరుడికి. ఎలా అయితే వ్యాసకాశి దర్శనం పూర్తి అయిపోయింది, నా యాత్ర కూడా పూర్తి అయిపోయిందండి. ఇక నేను బయలుదేరటానికి సిద్ధమవుతున్నాను. 32 రోజులు అయింది వాళ్ళకి. ఎరుపు రంగులో కనిపిస్తున్న ఆ గుడే రాజుగారు కట్టించింది. ఆ స్వామి బ్రతికుండగా అందులో గంగా స్నానం చేసి స్వామిని పూజించుకొని వెళ్ళేవాడంటండి. వాళ్ళ పరంపరం కూడా ఉందటండి. ఇది రాజుగారి కోట యువతల భాగం, ఇది గుడి. ఆ ఎరుపు రంగులో ఉన్నది రాజుగారు కట్టించిన గుడి. ఇది కోట నది వైపు భాగం అండి. ఇక్కడ అక్కడి నుంచి కిందకు మెట్లు ఉన్నాయండి. ఇవన్నీ ఫెన్సింగ్ వేసేసారు. మనకి మెట్లు కిందకి వెళ్ళడానికి కూడా వాళ్ళు తాళాలు వేసేసారండి, మనల్ని ఏమి దిగనివ్వరు. తాళాలు వేసుకొని కొంతమంది చేపలు పట్టుకుంటున్నారండి అక్కడ. కోటను చూస్తున్నారు కదండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా కొంతమంది దర్శించుకునే ఉంటారు, కానీ చాలామంది రారంటండి కోట లోపలికి, బయట నుంచే వెళ్ళిపోతారంట. అయితే ఇక్కడే వ్యాస మహర్షి ప్రతిష్ఠ లింగం ఉందని చెప్పి నేను లోపలికి వచ్చానండి. ఈ రాజుగారు కట్టించిన మందిరంలో లింగం అండి ఇది. నమస్కారం చేసుకుందాం. కోట అయితే నది వైపున ఎలా ఉందండి. చాలామంది వచ్చారు చూడటానికి. కుల మత తారతమ్యం లేదు. ఇందులో చాలామంది సాయిబులు కూడా ఉన్నారండి. ఇది గంగా నది. అప్పుడు సూర్యాస్తమయం అలా ఉందండి. సూర్యుడు కిందకి వెళ్ళిపోతున్నాడు పడమట కోణంలోకి. బ్యారేజ్ అయితే ఇక్కడ నుంచి చూస్తే ఇలా కనపడుతుందండి మనకు.
రాజుగారు కట్టించిన గుడి వెనక భాగం అండి ఇది. అక్కడి నుంచి చూస్తే కోట ఇలా కనపడుతుంది. అక్కడ మనకి ఇక్కడ గంగా నది మీద ఓవర్ బ్రిడ్జి కూడా అలా కనపడుతుంది అన్నమాట. కోట ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. కోట నది వైపు భాగం అయితే అలా కనపడుతుందండి. వరదలు వచ్చినప్పుడు అవన్నీ మునిగిపోయినాయి అంటే చాలా వరకు నీరే వచ్చేసిందంట. ఇది కోట అయితే కనుక అలనాటి వైభవం, అలనాటి పనితీరు, అలనాటి చూడటానికి సందర్శకులు వస్తారండి. ఈ వ్యాసలింగం దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా చాలా అరుదేనండి, ఎవరు రావట్లేదు. కోట శిల్పకళ వైభవం అయితే చాలా బాగుందండి. అలనాటి ఆ నిర్మాణము, అలనాటి ఆ కార్మికులు నిజంగా హ్యాట్సప్ అండి. ఇది రాజుగారు కట్టించిన మందిరం, అందులో స్వామి ఇలా ఉన్నాడన్నమాట. వ్యాస మహర్షి ప్రతిష్ఠిత లింగ గుడి అన్నమాట. అందులో స్వామి అయితే ఇలా ఉన్నాడు. లింగాలు అయితే చాలా బాగున్నాయండి. ఇది కోట నదీ తీర ప్రాంత భాగం. ఇది సూర్యాస్త సమయం. ఇప్పుడు మనం బయటకు వచ్చేస్తామండి. ఇది కోట గుడి వెనక భాగం అన్నమాట. ఇది కోటకి నది వైపు భాగం. మనం ఇలాగ ఈ ద్వారం గుండా బయటికి రావాలండి. ఇప్పుడు అలా వచ్చే మార్గం. కోట బయట భాగం చూసాం, ఇది లోపల భాగం అన్నమాట. ఇది లోపలైతే ఇలా ఉన్నదండి. కోట చుట్టూ ఇలా కనపడుతుంది లోపలైతే. మనం బయట భాగం ముందు చూపించాను కదా, ఆ కార్లు, అలాంటి కార్లు కూడా లోపల ఉన్నాయండి. డొక్కు అయిపోయిన కార్లు, ఓ పక్కన చక్రాలు లేవు, పక్కన అద్దాలు లేవు. అవి కూడా జాగ్రత్త పెట్టారు, అందులో ఉన్నాయి. ఇది కోట అండి. అందులో పచ్చగడ్డి మీద అందరూ కూర్చుంటున్నారు. కోట చుట్టూ భాగం అన్నమాట ఈ ఫొటోస్ ఇవి. కోట లోపల భాగం అయితే ఇలా ఉందండి. చూడవలసిన పనితీరు అన్నమాట. అలనాటి కార్మికులు అసలు ఆ కట్టడము, ఆ వైభవము, ఆ రాజా, ఆ టీవీ, వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ అలంకరణలు, వాళ్ళ దాసదాసి జనాలు చూడవలసిందేనండి. ఇదైతే కోట బయట భాగం ఇలా ఉంటుంది. బయట భాగం కాదు, ఇది లోపల భాగం. బయట భాగం మీకు చూపించేశాను కదా. అలా కూర్చుంటున్నారు బయట అవన్నీ లోపలండి. ఆ పైన మనం చూసాము. మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు కోటకి, గుడికి చేయట్లేదండి. స్వామికి నమస్కరించుకుంటూ మీకు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నాగశివాని.